I don't know మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ money ఫ్రీక్వెన్సీని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారో, కానీ మీరు money ఫ్రీక్వెన్సీని పెంచుకోవడానికి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఇప్పటి వరకు మీకు తెలిసిన ట్రెడిషనల్ వేలో చాలా వరకు ట్రై చేస్తున్నారు. కానీ నేను ఇప్పుడు ఇచ్చబోయే, నేను చెప్పే ఈ టెక్నిక్స్ ని కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే ఈ రోజు నుంచి మీ యొక్క ఫ్రీక్వెన్సీని మీరు హైలోకి తీసుకురావచ్చు. I will give 100% guarantee. First of all మీరు చేయవలసింది ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి, నోట్స్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే మీరు నోట్స్ అనేది మెయింటైన్ చేసుకుంటేనే ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. ఒకవేళ దీన్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా లేనట్లయితే ఈ వీడియోని స్కిప్ చేసి మీరు వేరే వీడియో చూసుకోవచ్చు. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. Recent గా నేను ఒక money మాస్టరీ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశాను. అందులో నాకు వచ్చిన స్టూడెంట్స్ కు ఒక బేసిక్స్, వాళ్ళు ఎలా అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాటి అనుగుణంగా నేను ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో ఏంటంటే ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అనుకుంటే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేది రెండు రకాలుగా ఉండడం జరిగింది. ఆ రెండు రకాల ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎలా పెంచుకోవాలి, మీ ఫ్రీక్వెన్సీని ఎలా హైలోకి తీసుకురావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రీక్వెన్సీని మనం హైలోకి తీసుకురావాలి. ఎప్పుడైతే మీ ఫ్రీక్వెన్సీని మీరు హైలోకి తీసుకొస్తారో ఆటోమేటిక్ గా money ఫ్లో అనేది పెరుగుతుంది. I will give 100% guarantee. ఎందుకోసం అంటే మీ ఫ్రీక్వెన్సీ అనేది ఎలా ఉంటుందో మీ యొక్క money ఫ్రీక్వెన్సీ అలానే ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ఎలా బ్రేక్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకుందాం. ముందుగా ఎవరైతే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి మీరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్ లో I committed అని చెప్పి టైప్ చేయండి. ఎస్, ఎందుకోసం మనం money, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఇంటర్నల్ గా చెక్ చేసుకోండి, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి మీరు ఎంత అయితే ఇన్కమ్ సంపాదిస్తున్నారో, మీ యొక్క ఫ్యూచర్ గోల్స్ ఏంటి, దానికోసం ఎంత మీరు money సంపాదించాలి, మీ యొక్క లైఫ్ ఎండ్ వరకు అనే దాని గురించి ఎంత సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికన్నా ముందు మీరు మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి అంటే మీరు ఎంత money మీరు సంపాదిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టోటల్ గా ఒక 1 crore 3 crores మీరు ఎంత సంపాదిస్తే మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గా ఉన్నారని చెప్పి మీరు ఆలోచిస్తారు. ఒకసారి ఆలోచించండి, మీకు ఎంత money మీరు సంపాదిస్తే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గా ఉంటారు? 50 lakhs, 1 crore, మీరు ఎంత సంపాదిస్తే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గా ఉంటారో కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. మీరు ఏదైతే నోట్ ప్యాడ్ తీసుకున్నారో ఒకసారి నోట్ ప్యాడ్ లో నోట్ చేయండి. ఎస్, ఇంత money నేను పర్ మంత్ నేను సంపాదిస్తే srinivas నేను చాలా హ్యాపీగా ఒక ఫ్రీడమ్ లా ఒక మిలియనియర్ గా నేను ఒక పాజిటివ్ మైండ్ సెట్ లో ఉండగలుగుతాను అని ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఒకసారి నోట్ చేయండి. నోట్ చేయండి, మీ పేపర్ పైన నోట్ చేయండి, వీడియోని పాజ్ చేసైనా పర్లేదు నోట్ చేయండి. దీన్ని ఏమంటారంటే ఈ యొక్క ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్. మీరు ఎప్పుడైతే మీరు అనుకుంటున్నారో ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్, మీరు ఒక ఇన్ని లక్షలు, ఇన్ని కోట్లు, ఈ ఇల్లు, ఒక బంగ్లా, ఈ కారు, ఇలాంటి లైఫ్ స్టైల్ నాకు ఉంటే నేను ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లైఫ్ నేను లీడ్ చేయగలుగుతున్నా అని చెప్పి మీరు అనుకోవడం జరుగుతున్నట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. ఎస్ మీరు అనుకుంటున్నారు, ఎస్ నా దగ్గర ఇది ఉంటే నేను నా లైఫ్ లో నేను అనుకున్న విధంగా గోల్స్ అచీవ్ అవుతాను అని మీరు అనుకుంటున్నట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. మీరు పర్ మంత్ ఎంత సంపాదిస్తే టోటల్ గా మీ దగ్గర ఇన్కమ్ ఎంత ఉంటే మీరు అనుకున్న గోల్స్ ఈజీగా అచీవ్ అయినట్టు మీరు ఫీల్ అవుతారో నోట్ చేయండి.
ఎందుకోసం అంటే మీరు ఎందుకు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే ఇక్కడ మీ యొక్క ఆన్సర్, మీరు ఎప్పుడైతే మీరు ఫ్యూచర్ గోల్స్ పరంగా అంటే మీ యొక్క ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్ పరంగా FFG పరంగా మీరు ఎప్పుడైతే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటారో మీరు ఎప్పుడు కూడా ప్రజెంట్ ఈ రోజు అనేది సాటిస్ఫాక్షన్ గా ఉండలేరు. ఎందుకు ఉండలేరని మీరు చూసినట్టయితే మీరు ఎప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 2 BHK లో 1 BHK లో మీరు ఫస్ట్ ప్రజెంట్ ఉంటున్నారు అనుకుంటున్నారు, లేదా రెంట్కు ఉంటున్నారు అనుకుంటున్నారు. మీరు ఎప్పుడు అనుకుంటున్నారు నేను సొంత ఇల్లు ఉన్నప్పుడే నేను హ్యాపీగా ఉంటాను, లేదా నా అకౌంట్లో ఇంత అమౌంట్ ఉన్నప్పుడే నేను హ్యాపీగా ఉంటాను, లేదా నాకు ఇన్ని ల్యాండ్స్ ఉన్నప్పుడు, ఇన్ని ఇన్ని ఫ్లాట్స్ ఉన్నప్పుడు, ఇంత గోల్డ్ ఉన్నప్పుడు, ఇలాంటి ఉన్నప్పుడే నేను హ్యాపీ లైఫ్ గడుపుతానని చెప్పి మీరు ఎప్పుడైతే మీ హ్యాపీకి మీ యొక్క లైఫ్ స్టైల్ కి దీన్ని ముడేస్తున్నారో అది అచీవ్ కావడానికి మినిమం మీరు చెప్పండి, ఇప్పుడు 10 years నుంచి 15 years నుంచి 5 years నుంచి 2-3 years నుంచి ట్రై చేస్తున్నారు. మరి ఎప్పుడు దాన్ని అచీవ్ అవుతారు? మీరు అనుకున్న గోల్స్ అనుకుంటే మన లైఫ్ లో మన సాటిస్ఫాక్షన్ గా ఉండేది ఎప్పుడంటే మీరు మన లైఫ్ ఎండ్ వరకు ఉండే గోల్స్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి దానికి ఎప్పుడు మీరు మినిమం ఇంకో 5 years, 10 years, 6 years, minimum 15 years ఇంత టైం పడుతుందని తెలుసు. అంటే ఆ 15 years వరకు కూడా మీరు FFG అంటే ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్ పరంగానే వర్క్ చేస్తూ వర్క్ చేస్తూ వర్క్ చేస్తుంటారు. ప్రజెంట్ మీరున్న లైఫ్ స్టైల్ ని డీల్ చేసుకోలేకపోతున్నారు. నాకు తెలిసిన ఒక సిచ్యువేషన్స్ లో నేను ఎక్కడైతే దీని ఒక నా మెంటర్స్ దగ్గర నేర్చుకుంటున్నా అక్కడ జరిగిన రియల్ సిచ్యువేషన్, మహారాష్ట్రలోని ఇద్దరు కపుల్స్, వాళ్ళిద్దరికి 2-2 lakhs పైన శాలరీ, ఆఫీసర్ లో జాబ్ చేసుకుంటున్నారు. 2-2 lakhs పరంగా 2 lakhs ఏవో శాలరీస్. వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ వాళ్ళ లైఫ్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ వాళ్ళ వైఫ్ అండ్ ఇద్దరి మధ్య గొడవలు అవుతూ వాళ్ళు డైవర్ తీసుకునే పరిస్థితులు రావడం జరిగింది. ఎందుకు అలా జరిగిందని వర్షం మనం ఆడిలో నుంచి ఆడిట్ చేసినట్టయితే మీరు కంపల్సరీగా మీ దీనిలో ఒక డెప్త్ నాలెడ్జ్ నేర్చుకుంటారు. కంపల్సరీ దీన్ని పూర్తిగా వినండి. ఏంటంటే వాళ్ళిద్దరు కపుల్స్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళిద్దరికి 2 కార్లు ఉన్నాయి, 2 ఇల్లు ఉన్నాయి, వాళ్ళకు రీసెంట్ గా 1 year ఒక బేబీ ఉంది. వాళ్ళిద్దరు జాబ్ చేస్తున్నారు, ఇంత అమౌంట్ వస్తుంది, కానీ ఎక్కడ దగ్గర రూపాయి కూడా వాళ్ళ దగ్గర లేదు. సేవింగ్స్ అని చెప్పి టోటల్ గా వెళ్తున్నాయి, లోన్స్కి వెళ్తున్నాయి, ఈఎంఐస్కి వెళ్తున్నాయి, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం కరెక్ట్ లేదు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళిద్దరు జాబ్ చేస్తున్నారు, వాళ్ళ బేబీని ఎవరు చూసుకోవడానికి ఎవరు లేరు. వాళ్ళ ఎక్కడైతే వాళ్ళ ఓన్ అంటే వాళ్ళ ఒక ఎవరైతే హస్బెండ్ ఉన్నారో వాళ్ళ యొక్క మదర్ అనేది రీసెంట్ గా దగ్గరలో ఒక 25 నుంచి 30 కిలోమీటర్స్ మధ్యలో వాళ్ళ యొక్క మదర్ ఉంటుంది. అక్కడికి వీళ్ళ <clears throat> సోమవారం రోజు మార్నింగ్ వాళ్ళ పాపని తీసుకొని వాళ్ళ బేబీని ఎవరైతే ఉన్న బేబీని తీసుకొని వాళ్ళ మమ్మీ దగ్గర వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరు ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ ఎప్పుడు తీసుకొస్తారు? ఈవినింగ్ అనుకుంటున్నారా? ఈవినింగ్ కాదు, శుక్రవారం రోజు ఈవినింగ్. శుక్రవారం ఈవినింగ్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ యొక్క క్లయింట్స్, యూఎస్ క్లయింట్స్ వాళ్ళతో మొత్తం మీటింగ్స్ అన్ని క్లోజ్ అయిన తర్వాత 10, 10:30 ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిని వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చి సాటర్డే సండే ఇద్దరు ఇక్కడ ఉండి మళ్ళీ మండే రోజు వెళ్ళడం. ఇలా మీరు చూస్తున్నట్టయితే వాళ్ళ లైఫ్ లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది, money ఉన్నాయి, వాళ్ళకు 2 కార్లు ఉన్నాయి, 2 ఇల్లు ఉన్నాయి. అయినా మళ్ళీ ఎందుకు సాటిస్ఫాక్షన్ లేరంటే వాళ్ళు FFG కోసం వర్క్ చేస్తున్నారు. ఎందుకలా మీరు ఈ 2 ఇల్లు ఈ యొక్క సేవింగ్స్ ఇవన్నీ ఎందుకోసం అని చెప్పి వాళ్ళు మనం అడిగినట్టు వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే వాళ్ళ లైఫ్ లో నా బేబీని మంచి స్కూల్లో చదివించాలి, మరుసటి కాలంలో దింపాలి, ఇలాంటి లేదంటే మనం ఇప్పటి నుంచే ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకోవాలి, ఇలా సేవింగ్ చేయాలని చెప్పి అనే విషయంలో వాళ్ళ యొక్క టాకింగ్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ లో మీరు వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే, ప్రజెంట్ లైఫ్ లో వాళ్ళకు ఉన్న దాంట్లో ఎలా సెట్ చేసుకోవాలి, ఉన్న దాంట్లో ఎలా సెట్ చేసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ ని సెట్ చేసుకోవాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీ గనక దీన్ని పూర్తిగా అర్థం చేసుకున్నట్టయితే ఎఫ్ఎఫ్జి గోల్స్ ఉండడం తప్ప అంటే కాదు, ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్ అది ఉండాలి. కానీ మనం ఎప్పుడైతే డైలీ మన యొక్క సిచ్యువేషన్ అనేది ఏదైతే ఉందో, మన డైలీ ఎక్స్పెన్సివ్ ఏదైతే ఉందో దాంట్లో 100% సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ రోజుతో మీరు ఇప్పుడు ఈ క్షణం ఎప్పుడైతే మీరు వీడియో చూస్తున్నారో ఈ రోజు కంప్లీట్ గా చేసే గోల్స్ ఉంటాయి. అదేంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్ లో డైలీ మీరు చేసే, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఏవైతే గోల్స్ ని అచీవ్ చేయగలుగుతారో ప్రజెంట్ ఈ రోజు ఒక 1 మంత్ కు కంపల్సరీ కొన్ని నీడ్స్ ఉంటాయి. ఆ నీడ్స్ ఫుల్ఫిల్ అయ్యేంత అమౌంట్ మీ దగ్గర ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే మీరు ఒక డైలీ లైఫ్ స్టైల్లో మీరు ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఎప్పుడైతే డైలీ లైఫ్ స్టైల్లో మీకు ఒక దాంట్లో 100% మీరు యాక్సెప్ట్ చేస్తూ దానికి ఎప్పుడైతే రీజనబుల్ గా మీరు యాక్సెప్ట్ చేసి ఫ్యూచర్ ఫైనాన్స్ గోల్స్ చేస్తారో అప్పుడు మీకు లైఫ్ అనేది బాగుంటుంది. నేను చెప్పే విషయం ఒకసారి జాగ్రత్తగా వినండి. మీరు ఫైనాన్షియల్ గా ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకోండి, అందులో తప్పేం లేదు. కానీ రీసెంట్ గా మీరు డైలీ ఎక్స్పెన్సివ్ ఎంత, మీరు డైలీ ఎక్స్పెన్సివ్ ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైలీ హ్యాపీగా ఉండడానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది, ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది, టోటల్ గా మీరు నోట్ చేసుకోండి. ప్రతి నెల మీరు డైలీ ఎక్స్పెన్సివ్ ఎంత ఖర్చు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మంచి డైట్ మెయింటైన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఉంటున్న ఇంటి రెంట్ ఎంత, లేకుంటే కరెంట్ బిల్ ఎంత, మీకు ఉంటున్న సిచ్యువేషన్స్ లో ఎంత, నెక్స్ట్ మీరు ఏదన్నా మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ బ్యూటీ పార్లర్కి అయితే వాళ్ళకి ఖర్చు ఎంత, మంత్లీ ఖర్చు ఎంత, మంత్లీ ఇద్దరు చెరొక డ్రెస్ తీసుకుంటారు డ్రెస్ ఎక్స్పెన్సివ్ ఎంత, లేకపోతే మీరు డొనేషన్ చేస్తే ఆ డొనేషన్ అయ్యే ఖర్చు ఎంత, లేదా ఏదైనా ఈఎంఐ ఉంటే ఈఎంఐ ఖర్చు ఎంత, టోటల్ గా నోట్ చేయండి. డైలీ ఎక్స్పెన్సివ్ అంటే ఈ రోజు సాటిస్ఫాక్షన్ ఉండడానికి మీరు ఎలా ప్రజెంట్ ఏంటంటే ఇది ఈ డైలీ ఎక్స్పెన్సివ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఈ రోజు మీకున్న ఏదైతే money సంపాదిస్తున్నో దాన్ని 100% సాటిస్ఫాక్షన్ గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లైఫ్ ని మీరు గడపచ్చు. దాని మీద ఫోకస్ చేయకుండా ఈ రోజు ఉన్న దాంట్లో మీరు ఎప్పుడైతే 100% సాటిస్ఫాక్షన్ గా ఉండి దీనికి మీరు యాక్సెప్టబుల్ గా ఉంటూ మీరు ఎప్పుడైతే దీన్ని 100% యాక్సెప్ట్ చేసి ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం, ఎస్ ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం 100% వర్క్ చేయాలి. ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం 100% వర్క్ చేయాలి, చేయండి, దాంట్లో తప్పేం లేదు. కానీ మీరు ఈ రోజు ఉన్న మీరు ఏదైతే మీరు సంపాదిస్తున్నారో ప్రజెంట్ మీరు ఎంతైతే 10,000, 20,000, 50,000, 1 lakh ఏదైతే సంపాదిస్తున్నారో అందులో మీరు డైలీ హ్యాపీగా ఉండడానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు డైలీ ఎక్స్పెన్సివ్ ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి ఆలోచించండి. మీరు డైలీ డైలీ చేయవలసింది మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి వీక్లీ ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్ళి రేట్ చూడకుండా ఫుడ్ తినడానికి ఎంత ఖర్చు అవుతుంది, చాలా తక్కువ ఖర్చు అవుతుంది. అలా మీరు చూసుకుంటే ఇలా అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ హ్యాపీగా ఉండడానికి మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ పిల్లలతో కావచ్చు, హ్యాపీ లైఫ్ గడపడానికి బేసిక్ నీడ్స్ ని ఫస్ట్ ఫుల్ఫిల్ చేస్తూ ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ గా ఒక మైండ్ కామ్నెస్ అనేది మీరు ఎప్పుడైతే బిల్డ్ చేసుకుంటారో మీ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది హైలో ఉంటుంది. ఎస్, ఈ రోజు మీరు ఒక రిచ్ మైండ్ సెట్, ఎస్ మీరు మీరు అనుకున్నట్టయితే 20,000, 10,000 రూపాయలు మన లైఫ్ లో మనం అనుకున్న గోల్స్ అన్ని ప్రతి నెల అచీవ్ కావచ్చు. మీరు ఫస్ట్ అయితే ఉన్న దాంట్లో ఎస్ మీరు ఒక 10,000 సంపాదిస్తున్న అందులో 5,000 ఖర్చు చేసిపోతున్నట్టు అందులో ఒక 1,000 ఎక్స్ట్రా మీరు ఖర్చు పెట్టుకుంటే సాటిస్ఫాక్షన్ లైఫ్ చూడగలుగుతారు. ఎస్, ఫస్ట్ దాన్ని ఫుల్ఫిల్ చేయండి. ఈ రోజు మీరు చేయగలిగేది ఏంటి, ఈ రోజు మీరు చేయగలిగే లైఫ్ స్టైల్ ఏంటి, మీరు ఈ రోజు దీన్ని ఏదైతే మెయింటైన్ చేయగలుగుతారో ఫ్రీక్వెన్సీ ఇలా మెయింటైన్ చేసి చూడండి. ఇప్పుడు మీరు ట్రెడిషనల్ గా ట్రై చేసి ట్రై చేసి ఫెయిల్ అయి ఉంటారు కదా, నేను చెప్పిన వేళ ఒక 30 డేస్ మీరు యాక్ట్ చేసి చూడండి. 30 డేస్ మీరు డైలీ ఈ ఫ్రీక్వెన్సీని కనుక మెయింటైన్ చేసి యాక్ట్ అయితే 100% మీ ఫైనాన్షియల్ గా మీరు ఈజీగా హై ఎనర్జీలో ఉండగలుగుతారు. ఎప్పుడైతే మీరు హై ఎనర్జీలో ఉంటారో 100% మీరు మీ ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతుంది. ఎస్, మీరు సాటిస్ఫాక్షన్ ఉంటారు, వైఫ్ అనేది ఎంతో సంతోషంగా ఉంటారు, పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు, మీకు క్వాలిటీ లైఫ్ ని ప్రతిరోజు ఈ రోజు మీరు మెయింటైన్ చేయగలుగుతారు. ఎప్పుడైతే మీరు ఈ రోజు క్వాలిటీ లైఫ్ ని మెయింటైన్ చేయగలుగుతారో మీ ఫ్రీక్వెన్సీ అల్టిమేట్ గా పెరుగుతుంది. ఎస్, మీరు వర్క్ చేస్తున్నారు, మీరు ఎంతైతే సంపాదిస్తున్నారో దాంట్లో ఈజీగా ప్రజెంట్ మీరు సాటిస్ఫాక్షన్ గా 200% ఉండగలగచ్చు. ఇప్పుడు మీరు నోట్ చేయండి. మీరు నోట్ చేయవలసింది ఏంటంటే, ఎస్ మీరు డైలీ హ్యాపీగా ఉండడానికి డైలీ ఎక్స్పెన్సివ్ ఎంత, డైలీ మీరు వీక్లీ చూసుకున్నట్టయితే మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళొచ్చు, లేదా బయటకు వెళ్ళి ఒక చాయ్ కావచ్చు, లేదా పానీపూరి కావచ్చు. ఇలాంటి మీ వైఫ్ లో మీ వైఫ్కి వచ్చేది 1 మంత్ ఒక 2 టైమ్స్ మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చు, లేదా మీరు హెడ్ మసాజ్, బాడీ మసాజ్, లేదా ఒక మంత్లీ ఒక డ్రెస్ కావచ్చు. ఇలా మీరు టోటల్ గా మీరు అన్ని యావరేజ్ చూసుకుంటే ఒక 1 lakh వేసుకోండి. మీరు 1 lakh expensive అవుతున్నాయి అనుకుంటే ప్రజెంట్ మీరు ఎంత సంపాదిస్తారు అంటే మీ ఫైనాన్షియల్ పీరియడ్ ఎలా ఉందని చెక్ చేసుకోండి. ఎస్, మీరు ప్రజెంట్ ఒక 60,000 సంపాదిస్తున్నారు అనుకుందాం. మీరు అనుకున్న ఫుల్ఫిల్ లైఫ్ కు, మీరు హ్యాపీ లైఫ్ కి 1 lakh ఉంటే సరిపోతుంది. మీరు ఆల్రెడీ 60% ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లైఫ్ స్టైల్లో ఉన్నారు. అది మిస్ కాకండి. ఫస్ట్ ఆ ఫ్రీక్వెన్సీని హైలో ఉండండి. ఎస్, మీరు ప్రజెంట్ వచ్చేసి 60% ఫైనాన్షియల్ ఫ్రీడమ్ హై ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. 60% మీరు ఆల్రెడీ రీచ్ అయ్యారు. దానికి సాటిస్ఫాక్షన్ గా గ్రాటిట్యూడ్ గా ఉండండి. ఎప్పుడైతే మీరు దానికి గ్రాటిట్యూడ్ గా పాజిటివ్ గా ఉండగలుగుతారో 100% మీరు దేనైనా సాధించగలుగుతారు. ఎంతమంది అగ్రి చేస్తారు? If you are agree, మీకు బల్బాన్ మూమెంట్ అంటే కామెంట్ బాక్స్ లో PO అని టైప్ చేయండి. కామెంట్ బాక్స్ లో PO అని టైప్ చేయండి. ఎస్, మీరు ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ ను ఇలా మెయింటైన్ చేసుకోవాలి, ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకోవాలి. ఎస్, మీరు ఇప్పుడు వర్క్ చేయాల్సింది ఇంకా 40% వర్క్ చేయాలి. అంటే మీరు ఎప్పుడైతే ఇప్పుడు సంపాదిస్తున్న ఏదైతే సింగిల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందో, లేదా మీకు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకున్నట్లయితే ఈ రోజు నుంచి మీరు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది మీ ఫ్రీక్వెన్సీ ఎలా పెంచుకోవాలనే విషయం మీకు క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మీరు చేయవలసిందల్లా ఆ ఫ్రీక్వెన్సీ ఎలా పెంచుకోవాలనే విషయాలు పైన వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంకా 40,000 ఎక్స్ట్రా సంపాదిస్తే మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పర్ మంత్ 2 lakh, 3 lakh, 4 lakh అంత పెద్ద గోల్స్ పెట్టుకొని మళ్ళీ మీరు FTBI మీరు ఏంటంటే FFG వెళ్ళిపోతున్నారు. FFG ఎప్పుడు వెళ్ళకూడదు. ఎస్, మీరు డైలీ ఎక్స్పెన్సివ్, మీ యొక్క డైలీ ఎక్స్పెన్సివ్ ఏవైతే ఉన్నాయో వాటిలో సాటిస్ఫాక్షన్ ఉండగలగండి. వాటిలో సాటిస్ఫాక్షన్ గురించి మీ యొక్క ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్ గురించి ఆలోచించండి. ఎస్, మీరు ప్రతిరోజు ఒక కాస్ట్లీ డ్రెస్ కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, గోల్ పెట్టుకున్నారు అనుకోండి, అదేమో FFG వెళ్ళిపోతుంది, ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్లోకి వెళ్ళిపోతుంది. అది ఇంపాసిబుల్, అది కాని పని.
మీరు ప్రతిదీ 1 మంత్ లో ఒక డ్రెస్ తీసుకున్నారు, అది మీకు ఏమవుతుంది, ఒక డైలీ ఎక్స్పెన్సివ్ లో ఖర్చు చేస్తుంది, డైలీ లైఫ్ స్టైల్ ఉండగలుగుతారు. మీరు ప్రతిరోజు బయటికి వెళ్ళి ఫుడ్ తినాలనుకుంటున్నారు, అది ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్లోకి వెళ్తుంది. ప్రతిరోజు మీరు ఒక తులం బంగారం కొనుక్కోవాలనుకున్నారు అనుకోండి, అది ఫ్యూచర్ లోకి వెళ్ళిపోతుంది. అలా కాదు, మీరు మీకున్న దాంట్లో ప్రజెంట్ కంపల్సరీగా నీడ్, ఈ రోజు మీరు కంప్లీట్ చేయగలిగే నీడ్స్ ఉంటాయి కదా, అది అలా సెట్ చేసుకోండి. ప్రతిరోజు మీరు పానీపూరి 10 రూపాయలు తినండి. ప్రతిరోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ అనేది కుక్కలకు కానీ లేకుంటే పక్షులు కానీ దేనికైనా వేయచ్చు, అలా వేయండి. అది డైలీ మీరు ఎక్స్పెన్సివ్, దానికి మీరు ఎటువంటి సాటిస్ఫాక్షన్ చేయాల్సి 100 రూపాయలు డైలీ మీరు ఒక 50 రూపీస్ వరకైనా బయట ఇవ్వండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ ఫ్రీక్వెన్సీ అనేది డైలీ మీరు ఒక డొనేషన్ చేయాలంటే ఉన్నప్పుడు 10 రూపీస్ డైలీ ఇవ్వండి, 50 రూపీస్ ఇవ్వండి. మంత్లీ ఎక్స్పెన్సివ్ లో దీన్ని మీరు ప్రజెంట్ వచ్చేసి ఎంతో హై ఎనర్జీలో ఉంటారు, హై ఎనర్జీలో ఉంటారు. ఎప్పుడైతే హై ఎనర్జీలో ఉంటారో మీ ఫ్రీక్వెన్సీ అల్టిమేట్ గా పెరుగుతుంది. ఎంత మంది అగ్రి చేస్తారు? If you are agree please type yes, comment box లో ఎస్ అనే టైప్ చేయండి. ఇలా మీరు చెక్ చేసుకోండి, ప్రజెంట్ మీ లైఫ్ లో ఎలా బతుకుతున్నారు. ఎస్, మీ పక్కింటి వాళ్ళకి అది ఉందని చెప్పి మీరు దానికోసం వర్క్ చేస్తూ ఫ్రీక్వెన్సీని కొంచెం పెంచుకుంటూ వాళ్ళకి అడ్రస్లు ఉన్నాయి, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, అది కాదు. ఎస్, మీ ఫ్రీక్వెన్సీ ఏంటి, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీ డైలీ ఎక్స్పెన్స్ మీకు ఎంత ఖర్చు అవుతుంది. ఎస్, మీకు మంత్లీ మీరు అనుకున్న విధంగా గోల్ సెట్ చేసుకున్న తర్వాత 50,000 ఖర్చు అవుతుంది, మీరు 30,000 సంపాదిస్తున్నారు. ఎస్, మీరు ఇక్కడ 20,000 ఎక్స్ట్రా సంపాదించాలి. మీరు అనుకున్న లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి 20,000 సరిపోతుంది. ఎస్, అది రీచ్ అవ్వండి ఫస్ట్, అది రీచ్ అవ్వండి. అది రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఎస్, ఫ్యూచర్ ఫైనాన్షియల్ ప్లాన్ కోసం సెట్ చేసుకుంది. అప్పుడేంటి, ఓకే మీరు 30,000 సంపాదిస్తున్నారు, ఇంకా 20,000 సంపాదించాల్సి ఉంది. మీరు ఒక లైఫ్ ఎండింగ్ వరకు ఒక 1 crore 3 crore సంపాదించాలనుకుంటున్నారు అంటే మీరు పర్ మంత్ ఎంత సంపాదించాలి, 5 lakhs 10 lakhs అని సంపాదించాలి. 5 lakhs 10 lakhs సంపాదించాలంటే మీకున్న స్కిల్ ఏంది, మీరు ఎక్కడ నేర్చుకోవాలి, ఏ స్కిల్ నేర్చుకుంటే మీరు గ్రో అవుతారు, మీకున్న ఫీల్డ్ ఎలా రాణించాలి, మీకు ఎక్కడ స్కిల్స్ డౌన్ ఉన్నాయి, ఎటువంటి స్కిల్స్ నేర్చుకుంటే మీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ పెరుగుతుంది, ఇలాంటి వాటిపైన ఫోకస్ చేయండి. ఇలాంటి వాటిపైన ఫోకస్ చేస్తూ స్కిల్స్ నేర్చుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, ఎన్ఎల్పి టెక్నిక్స్ కావచ్చు, ఓపెన్ ఓపెన్ టెక్నిక్స్ కావచ్చు, మైండ్ మాస్టర్ కావచ్చు, money మాస్టర్ కావచ్చు, ఇలాంటి ఫ్రీక్వెన్సీ హైలోకి తీసుకొచ్చే ప్రోగ్రామ్స్ ఇవన్నీ స్కిల్స్ నేర్చుకోండి. ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకోండి, కంప్యూటర్ నేర్చుకోండి. ఇలా స్కిల్స్ నేర్చుకుంటూ మీకున్న ఫీల్డ్ లో గ్రో అవడానికి ట్రై చేయండి. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఇలాంటి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా మార్కెటింగ్ జనరల్ మార్కెటింగ్ కావచ్చు, లేకపోతే మీకు ఫేస్బుక్ యాడ్స్ కావచ్చు, ఇలాంటి ఏమైనా చాలా స్కిల్స్ ఉంటాయి, బుక్ రైటింగ్ కావచ్చు, ఇలాంటి స్కిల్స్ నేర్చుకోండి. ఇలాంటి స్కిల్స్ నేర్చుకోండి, వాటిపైన ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం ప్యాసివ్ ఇన్కమ్ కోసం సెట్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఫస్ట్ డైలీ లైఫ్ స్టైల్లో ఉండే లైఫ్ స్టైల్లో యాక్టివ్ గా మీరు సాటిస్ఫాక్షన్ గా సంతోషంగా ఫ్రీక్వెన్సీని హైలో ఉంచుకుంటారో అప్పుడే మీ యొక్క ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుంది. మీరు ఎంతైనా సంపాదించండి, ఎంత పెద్దైనా గోల్స్ పెట్టుకోండి, వర్క్ చేయకూడదా ఇలాంటి సాటిస్ఫాక్షన్ ఉండాలని నేను అనట్లేదండి. కంపల్సరీ వర్క్ చేయాలి, సంపాదించాలి, నేర్చుకోవాలి, ఇంప్లిమెంటేషన్ చేయాలి, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి, మన money ఫ్లో పెంచుకోవాలి. కానీ ప్రజెంట్ మీరు సాటిస్ఫాక్షన్ అయినా మీ యొక్క ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేస్తూ ఎఫ్ఎఫ్జి కోసం వర్క్ చేయాలి, ప్రతిరోజు ఎఫ్ఎఫ్జి కోసం వర్క్ చేయాలి. కానీ ప్రజెంట్ ఈ డేని మనం మీరు మీకున్న ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఎస్ మీరు ఎన్ని కోట్లు సంపాదించినా మీకు పర్ మంత్ అనేది 1 lakh 2 lakh అనేది ఎక్స్పెన్సివ్ కన్నా మించిపోదు. ఫస్ట్ మీరు ఎఫ్ఎఫ్జిలోకి వెళ్ళే కన్నా ముందు డైలీ ఎక్స్పెన్సివ్ మీరు సాటిస్ఫాక్షన్ ఉండగలగాలి. ఎంతమందికి ఈ యొక్క కాన్సెప్ట్ అని నచ్చింది? ఇది నచ్చినట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా money మాస్టరీ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నేను ఇన్వైట్ చేస్తున్నాను మిమ్మల్ని. నాకు ఫ్రీ మాస్టర్ క్లాస్ అనేది నేను దీనిపైన కండక్ట్ చేస్తాను.
3 days అనేది టోటల్ గా దీని గురించి నేను ఫ్రీగా నేర్పిస్తాను. ఒకవేళ మీ తర్వాత ఇంట్రెస్ట్ ఉండి టోటల్ గా దీన్ని నేర్చుకోవాలనుకుంటే నేను ఇన్విటేషన్ ఇస్తాను నా యొక్క కమ్యూనిటీలోకి. జస్ట్ మీరు jump into my community, నేర్చుకోండి, ఇంప్లిమెంటేషన్ చేసుకోండి, ఫైనాన్షియల్ గోల్స్ పెంచుకోండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లైఫ్ స్టైల్ గడపండి. దాంతో పాటు మీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చు. మీరు ఏదైతే ప్రజెంట్ ఉన్న money ఫ్రీక్వెన్సీని 10 times ఈజీగా పెంచుకోవచ్చు. ఎప్పుడైతే ఇలాంటి పాజిటివ్ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి, ఎంతమంది అగ్రి చేస్తారు? If you are agree please type yes, నేను I'm ready to my financial freedom అని చెప్పి కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ఈ వీడియో కనుక ఏ చిన్న ఒక్క పాయింట్ అయినా మీకు నచ్చినట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక ఇలాంటి పాజిటివిటీ, ఇలాంటి law of attraction, NLP, ho'oponopono techniques తో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye, జై హింద్. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.